హాయ్ అండి. నా style లో సేమియా పాయసం ఎలా చేయాలో అయితే మీకు చూపించాలనుకుంటున్నాను. ముందుగా ఇలా సేమియా అయితే వే నెయ్యిలో బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇంకొక పక్క వాటర్ బాగా బాయిల్ చేసుకొని దాంట్లో మనము ఈ సేమియా, ఇలాచీ పౌడర్ అయితే వేసుకునేయాలి. నేను కొంచెం ఇంట్లో సే సగ్గుబియ్యం ఉనింది, దాన్ని కూడా వేస్ట్ చేయడం ఎందుకని అయితే వేసేసాను. దీన్ని ఇది బాగా ఉడికిన తర్వాత ఈ వాటర్ బాగా బాయిల్ అవుతుంది. ముఖ్యంగా పాయసం ఎందుకు చేస్తున్నానంటే, ఏదైనా ఒక మంచి పనికి పోయేటప్పుడు స్వీట్ తినాలంటారు కదా పెద్దవాళ్ళు. అందుకని అయితే నేను స్వీటు ఇక్కడ పాయసం చేస్తున్నాను. అందులో మా వాళ్ళకి నేను చేసే పాయసం అంటే చాలా చాలా ఇష్టము. నేను పాయసం కొంచెం డిఫరెంట్గా చేస్తాను, అందుకే మీకు చూపించాలనుకుంటున్నారు. చూసారు కదా, ఇక్కడైతే రోస్ట్ చేసిన సేమియా వేసేసాను. దానికి కొలతలో చక్కెర కూడా వేసేసాను. అది బాగా గట్టిపడి చల్లార్చాక మనం చిక్కటి పాలైతే పోసుకోవచ్చు. అంతేనండి, పెద్ద కష్టమేం కాదు. కానీ ఏంటో నాకు తెలిసిన మెథడ్లో కాకుండా పిచ్చి పిల్లలాగా వాళ్ళు చేశారు వీళ్ళు చేశారని అన్ని రకాల ప్రయత్నం చేశాక ఎన్ని మెథడ్లో చేసినా మా ఇంట్లో వాళ్ళందరూ ఏమన్నారంటే, అమ్మ నువ్వు చేసే విధంగానే చెయ్యమ్మా పాయసము, అవేవి మాకు నచ్చలేదు, నీవు చేసే పద్ధతిలో చెయ్యి చాలా బాగుంటుంది అని అయితే అన్నారు. అందుకే ఫైనల్గా నేను చేసే పద్ధతిలో అయితే పాయసం చేశాను. చూసారుగా, ఫైనల్గా చిక్కటి పాలు పోసుకున్నాక జీడిపప్పు ద్రాక్ష కూడా ఫైనల్గా వేసేసుకున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది పాయసం. ఎలా అంటే నా మనసులాగా. ఇంకా జనవరి ఫస్ట్ కదండి, కొత్త సంవత్సరము, అందుకని ఈ పాయసం అయితే చేస్తున్నాను. కొత్త సంవత్సరం అందరికీ మంచి శుభవార్తలు వినాలని అయితే ఈ పాయసం అయితే చేస్తున్నానండి.